హాయ్ ఫ్రెండ్స్, మీరు భయపడే పిరికి వాళ్ళైతే ఈ వీడియో మీకోసం కాదు. ధైర్యవంతులైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి భయపడ్డారా లేదా అని కామెంట్ చేయండి. Welcome to Nightmares Telugu YouTube channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ మరిన్ని కొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. స్టోరీలోకి వెళ్తే, కేరళలో నాకు జరిగిన ఒక రియల్ హారర్ ఎక్స్పీరియన్స్ గురించి ఈ వీడియో. అసలు ఏం జరిగిందంటే, నా పేరు సునీల్. నేను ఒక ప్రైవేట్ కంపెనీలో మార్కెటింగ్ హెడ్గా పనిచేస్తున్నా. నాది తెలంగాణనే. మొదట్లో హైదరాబాద్ బ్రాంచ్లో చేసేవాడిని. తర్వాత నా వర్క్ బాగా నచ్చి కేరళలోని బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేశారు. శాలరీ కూడా మంచి ప్యాకేజ్ కావడంతో నేను కూడా హ్యాపీగానే వెళ్ళా. అక్కడ కొట్టాయంలో నా ఆఫీస్ ఉండేది. అక్కడికి వెళ్ళాక ఆఫీస్ గెస్ట్ రూమ్లో ఒక వన్ వీక్ స్టే చేశా. ఆఫీస్లోని కొలీగ్స్ ద్వారా దగ్గరలోని ఒక ఏరియాలో జోసెఫ్ పాల్ అనే వ్యక్తి ఇంట్లో అవుట్ హౌస్ ఖాళీగా ఉందని తెలిసి అక్కడ ఆ అవుట్ హౌస్లోకి రెంట్కి దిగాను. పాల్ వాళ్ళ ఇంట్లో తన వైఫ్ మేరీ అండ్ వాళ్ళ కూతురు జెసికా ముగ్గురు మాత్రమే ఉంటారు. వెళ్ళిన కొద్ది రోజుల్లోనే వాళ్ళ ఫ్యామిలీతో బాగా కలిసిపోయాను. వాళ్ళు కూడా నన్ను వాళ్ళ ఫ్యామిలీలో ఒకళ్ళగా చూసేవారు. కానీ అప్పుడప్పుడు మాత్రం వాళ్ళ ప్రవర్తన కొంచెం విచిత్రంగా అనిపించేది. ఎందుకో అర్థమయ్యేది కాదు. నాకు అనుమానంగా ఉండేది వాళ్ళ ప్రవర్తన. ఒకరోజు రాత్రి నిద్ర సరిగా రాక మధ్యరాత్రి ఒంటి గంటల సమయంలో డోర్ తీసుకొని బయటికి వచ్చా. అలా బయటికి వచ్చిన నాకు పాల్ వాళ్ళ ఇంట్లోంచి ఏదో వింత శబ్దాలు వినిపించాయి. ఏంటా ఈ రాత్రి సమయంలో సౌండ్స్ వస్తున్నాయని అనుకున్నా. ఏంటో చూద్దామని దగ్గరికి వెళ్తున్న నాకు అవేవో మంత్రాల్లాగా వినిపిస్తున్నాయి. కిటికీలోంచి చూస్తే లోపల పాల్, మేరీ ఇద్దరూ ఏదో వింతగా మంత్రాలు చదువుతూ ఏదో రిచువల్ లాగా చేస్తున్నారు. చుట్టూ కొవ్వొత్తులున్నాయి. దాని మధ్యలో జెసికా వింతగా కూర్చొని ఉంది. వీళ్ళేదో బుక్ చదువుతూ మంత్రాలు చదువుతున్నారు. అది చూసిన నాకు గుండె ఒక్కసారిగా ఆగినంత పనైంది. వెంటనే అక్కడి నుంచి పారిపోయా. ఆ తర్వాత రోజు నుంచి వాళ్ళతో ఎక్కువగా మాట్లాడేవాడిని కాదు, కొంచెం దూరంగా ఉండేవాడిని. పాల్ వాళ్ళు పిలిచినా ఏదో పని ఉందని తప్పించుకుంటూ తిరిగేవాడిని. కానీ ఒకరోజు పాల్ కాల్ చేసి రాత్రి వాళ్ళ ఇంటికి డిన్నర్కి రమ్మన్నాడు. అది విన్న నాకు మొదట భయం వేసింది. సాయంత్రం లేట్ అవుతుంది కావచ్చు, ఆఫీసులో వర్క్ ఉందని చెప్పి కుదరదని చెప్పి చెప్పాను. కానీ పాల్ పట్టుబట్టడంతో ఒప్పుకోవాల్సి వచ్చింది.
ఆ రోజు రాత్రి వాళ్ళ ఇంటికి డిన్నర్కి వెళ్ళాను. పాల్, మేరీ నాతో ఫ్రీగానే మాట్లాడుతున్నారు. కానీ నేను మాత్రం అంతకుముందు రాత్రి వారు చేసిన రిచువల్ చూసి భయంతో ఎక్కువగా ఫ్రీగా మాట్లాడలేకపోతున్నా. ఏదో ఫార్మాలిటీకి మాట్లాడుతున్నా. నన్ను గమనించిన పాల్ డిన్నర్ తర్వాత నాతో మాట్లాడాడు. సునీల్, నువ్వు ఆ రోజు రాత్రి మమ్మల్ని చూడడం నేను చూశాను. నువ్వు అనుకున్నట్లు నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, మేమేమీ చెడ్డవాళ్ళం కాదు అని అన్నాడు. ఫస్ట్ నాకు భయం వేసింది. కానీ ధైర్యం తెచ్చుకొని ఎందుకలా క్షుద్రపూజలాగా చేస్తున్నారని అడిగాను. దానికి పాల్, జెసికా ఒక స్పెషల్ చైల్డ్, తన చిన్నతనం నుండి ఒక రేర్ డిసీజ్తో బాధపడుతుంది. చాలా హాస్పిటల్లో చూపించాం, ఎవరూ దాన్ని నయం చేయలేరు. చాలా పాస్టర్తో పూజలు కూడా చేయించాం, అయినా ఏం యూజ్ లేకుండా పోయింది. ఒకసారి ఒక పాస్టర్ జెసికా సిచ్యువేషన్ చూసి ఒక రిచువల్ చేద్దామని, కానీ అది కొంచెం డేంజర్, ఆ రిచువల్ ఒక డీమన్కి చేయాలని చెప్పాడు. సరే, జెసికాకి నయమవుతుందని మేము ఒప్పుకున్నాం. ఆ తర్వాత తనకు నయమైంది. కానీ అప్పుడప్పుడు కొంచెం వింతగా ప్రవర్తిస్తూ ఉండేది. తర్వాత మాకు తెలిసింది ఏంటంటే జెసికా ఆ డీమన్కి పొసెస్ అవుతూ ఉండేదని. అందుకే తను పొసెస్ అవ్వకుండా ఆ డీమన్ నుంచి రక్షించడానికి అలా అప్పుడప్పుడు రిచువల్స్ చేస్తూ ఉంటామని చెప్పాడు. అది విన్న నాకు ఏమీ అర్థం కాలేదు. సరే, వాళ్ళ కూతురి కోసం ఏదో బాధపడుతున్నారని నేను కూడా లైట్ తీసుకున్నా. కానీ ఒక వారం తర్వాత ఒక రాత్రి నేను ఇంట్లో టీవీ చూస్తుండగా డోర్ ఎవరో నాక్ చేశారు. ఎవరా అని చూస్తే జెసికా. బయటంతా వర్షం పడుతుంది. ఈ టైంలో ఇంత వర్షంలో ఇక్కడికి ఎందుకు వచ్చావని అడగ్గా దానికి తాను వాళ్ళ అమ్మా నాన్న సాయంత్రం పని మీద బయటికి వెళ్ళారు, ఇంకా రాలేదు, ఇంట్లో ఒక్కదానికే భయంగా ఉంది, వాళ్ళు రాగానే వెళ్ళిపోతా అని అంది. సరే అని తనని లోనికి రానిచ్చా. పాల్కి ఫోన్ చేస్తే తన ఫోన్ రీచ్ అవ్వట్లేదు. సరే అని హాల్లోనే కూర్చొని ఇద్దరం టీవీ చూస్తున్నాం. సడన్గా అవుట్ హౌస్లో అంతా డిఫరెంట్గా అనిపించడం స్టార్ట్ అయింది. టెంపరేచర్ కూడా చేంజ్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. నా చుట్టూ అంతా నిశ్శబ్దం అల్లుకుంది. నాకెందుకో భయం మొదలైంది. అప్పుడే రూమ్లో ఏదో కింద పడినట్టుగా అనిపించింది. నేను లోపలికి వెళ్ళి చూస్తే లోపల కబోర్డ్పై ఉన్న ఒక బాక్స్ కింద పడి ఉంది. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. లోపల ఎవరో ఉన్నట్టు షాడోస్ మూవ్ అవుతున్నట్టు ఉన్నాయి. జెసికా అని పిలిస్తే జెసికా హాల్లోంచి రెస్పాండ్ అయింది. కానీ లోపల రూమ్లో ఎవరో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. సరే అని హాల్లోకి వెళ్దామని రూమ్లోంచి బయటికి వస్తున్నా. అప్పుడే దూరంగా ఉన్న ఒక మిర్రర్లో నా వెనక ఏదో షాడోలాగా నిల్చున్నట్టుగా అనిపించింది. వెంటనే వెనక్కి తిరిగి చూశా. చూస్తే అక్కడ ఏమీ లేదు. భయంతో హాల్లోకి వచ్చేసా. అక్కడ చూస్తే జెసికా లేదు.
డోర్ తీసి బయటికి చూస్తే పాల్ వాళ్ళ కార్ అప్పుడే గేట్లోంచి లోపలికి వస్తుంది. సరే, తాను కార్ సౌండ్ విని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందేమో అనుకున్నా. ఆ రాత్రంతా భయంతో సరిగా నిద్ర కూడా రాలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ పాల్తో, నిన్న రాత్రి లేట్ అయిందా, భయం వేసి జెసికా అవుట్ హౌస్కి వచ్చింది అని అన్నాను. దానికి పాల్, జెసికా అవుట్ హౌస్కి రావడం ఏంటి సునీల్, తాను మాతో సిటీకి వచ్చింది, ఈవినింగ్ ముగ్గురం పని మీద బయటికి వెళ్ళి రాత్రి లేటుగా వచ్చి పడుకున్నాం అన్నాడు. అది విన్న నాకు షాక్తో ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఏమీ మాట్లాడకుండా అవుట్ హౌస్లోకి వెళ్ళిపోయా. చాలా భయం వేసింది, నిన్న రాత్రి జెసికాలాగా వచ్చింది ఎవరు అని. వెంటనే ఆ రోజు సాయంత్రం అవుట్ హౌస్కి ఖాళీ చేసి ఆఫీస్ గెస్ట్ రూమ్లోకి షిఫ్ట్ అయ్యాను. అదే వారం మళ్ళీ హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేయించుకున్నా. ఆ రోజు నుంచి ఏం జరిగిందో నాకు ఇంతవరకు క్లారిటీ లేదు. తెలుసుకోవాలని కూడా ప్రయత్నించలేదు. పాల వాళ్ళకు కూడా టచ్లో లేను. జెసికాని పొసెస్ చేసిన ఆ డీమనే అలా చేసిందేమో అనుకున్నా. మీరు కూడా అదే అనుకుంటున్నారా? ఫ్రెండ్స్, మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే ఏం చేస్తారు? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఇలాంటి ఏదైనా హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే మాతో షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.